హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. Present నేను చూపించే కలెక్షన్ వచ్చేపాటికి డైలీ వేర్ శారీస్ అండి. చాలా బాగుంటుంది అనమాట. లేజర్ శారీస్ అండి, ప్యూర్ లేజర్ శారీస్. 10కి 10 తీసుకోరండి, 10 10 రకాలు సెట్ వైజ్ రావండి వచ్చేపాటికి. ముందే చెప్తున్నాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 165. పెట్టుబడులకు కానీ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్ ఐటమ్ వస్తుందండి. 10 10 రకాల డిజైన్లు వస్తాయండి. ముందే చెప్తున్నాను, ఇది ఈ సెట్లో వచ్చింది వేరే సెట్లో రాదు, అందుకే చెప్తున్నాను. క్లాత్ మాత్రం ప్యూర్ లేజర్ వస్తుందండి. చాలా సాఫ్ట్ క్లాత్. 6 మీటర్లు వస్తుంది. చీరా జాకెట్ వస్తుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. 50 చీరలు కావాలా, 100 చీరలు కావాలన్నా సప్లై చేయాలి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. 50 చీరలు కావాలా, 100 చీరలు కావాలన్నా సప్లై చేయగలను. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఈ సెట్లో ఉన్న 10 చూపిస్తున్నాను చూడండి. 10 10 రకాలు కవర్ ప్యాకింగ్లోనే ఉన్నాయండి. నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పుడు 165. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. 10 10 రకాలు 10 చీరలు తీసుకోవాలండి మినిమము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. Shop number 96, City Market, Guntur అండి. అందులో కూడా ఇంకోసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంకోటి పర్పుల్ కలరు, ఇదో డిజైన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైను. అన్ని రకాలు వస్తాయండి. ముందే చెప్తున్నాను నేను. 10 10 రకాల డిజైన్లు అనమాట. చాలా బాగుంటుంది కలెక్షను. ఇలా వస్తాయన్నమాట. 10 10 రకాలు మీకు చూపించాను చూడండి. ఇంకో బండిల్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అది కూడా ఓపెన్ చేసి చేస్తాను చూడండి. ఇంకో బండిలో 10 చీరలు. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. త్వరగా బుక్ చేసుకోండి. పెట్టుబడులకు కానీ, రీసెల్లింగ్ కానీ, అమ్ముకోవడానికి కానీ, హోల్సేల్గా అమ్ముకోవడానికి కానీ పెట్టుబడులకి చాలా బాగుంటుందన్నమాట. కలెక్షన్ వచ్చేపాటికి ప్యూర్ లేజర్ శారీస్ అంటే కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సంప్రదించడం మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఇదిగోండి ఇంకో డిజైన్లో ఇది వచ్చాడు బాందిని డిజైన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ముందే చెప్తున్నాను, ప్యూర్ లేజర్ శారీస్. ఇది వచ్చాడు బ్లౌజ్ పార్ట్ అండి.
ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేవాడికి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలాంటి సరికొత్త కలెక్షన్లు మన ఛానల్ ఇంకా ఉండేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేప్పుడు పక్కా హోల్సేల్ వీడియో అండి, డైలీ వేర్ శారీస్లోనే. ఆ 10 చీరలో ఇంకో చీర ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఫ్లవర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుందండి డిజైన్ వచ్చేప్పటికి. చూడండి, ఈ చీర ఇందులో వచ్చిందని చెప్పి ఇంకో దాంట్లో రాదండి. 10 10 రకాల చీరలు ఇందులో వచ్చిన ఈ సెట్లో వచ్చింది ఇంకో సెట్లో కలవదు. మరీ ముఖ్యంగా చెప్తున్నా నేను. క్లాత్ బాగుంటుందన్నమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 165 అండి. సెట్కి వచ్చేప్పటికి 10 ఉంటాయండి, 10 తీసుకోవాలి. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. మీకు 50, 100 చీరలైనా సరే సప్లై చేయగలను అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చేపాటికి షాప్కి వచ్చారని తీసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషన్ వచ్చేపాటికి. Aaradhana Silks, shop number 96, City Market, Guntur. WhatsApp group కూడా ఉందండి, డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. ఇదిగోండి, అందులో ఉన్న కట్టలు చూపిస్తున్నాను, చాలా బాగుంటుందన్నమాట. ఇంకోసారి కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. వైలెట్ కలరు, పర్పుల్, చాలా బాగుంది చూడండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 165 అండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మన దగ్గర క్యాటలాగ్స్ కూడా ఉన్నాయండి. హోల్సేల్ వీడియో డైలీ అప్డేట్స్ చేస్తాను, అప్డేట్స్ పెడతానే ఉన్నాము. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. హోల్సేల్ వీడియో పెడుతున్నాము, రిటైల్ వీడియోలకి రిటైల్ కూడా పెడుతున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట కలెక్షన్ వచ్చేపాటికి. ఇంకా బండిల్ వేస్తున్నాను చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.